హాయ్ అండి, welcome back to our channel Beeravalli vlogs. ఈరోజు మనం బ్రెడ్తో చాలా కమ్మనైన స్వీట్ని ప్రిపేర్ చేసుకుందాము. ఎటువంటి పిండి యూస్ చేయకుండా ఓన్లీ బ్రెడ్తోనే చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకుందాము. ఇది చూడటానికి చాలా యూనిక్గా ఉంటుంది, అలానే తింటుంటే కూడా చాలా స్పెషల్ స్వీట్ తింటున్న ఫీల్ రావటం అయితే 100% అండి. ఈ బ్రెడ్ మలై టోస్ట్ని చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో 10 నిమిషాల కన్నా తక్కువ టైంలోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫస్ట్ మనం ఈ డిజర్ట్ని ప్రిపేర్ చేయటానికి మిల్క్ బ్రెడ్ని యూస్ చేయాలి. బ్రౌన్ బ్రెడ్ యూస్ చేస్తే బ్రెడ్ కలర్ చేంజ్ అవుతుంది. మనం తీసుకున్న బ్రెడ్ స్లైసెస్ని ఇలా ఎడ్జెస్ కట్ చేసి బ్రెడ్ని 4 పీసెస్గా ఈ విధంగా కట్ చేసుకోవాలి. మీరు ఎప్పుడు బ్రెడ్తో స్వీట్ చేయాలనుకున్నా మిల్క్ బ్రెడ్నే చూస్ చేసుకోండి. దీనివలన మనం చేసే స్వీట్కి పర్ఫెక్ట్ టేస్ట్ వస్తుంది. ఇలా మీకు కావలసిన క్వాంటిటీలో అన్ని స్లైసెస్ని ఈ విధంగా పీసెస్లా కట్ చేసి పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ మనం బ్రెడ్ పీసెస్ని డీప్ ఫ్రై చేసుకోవటానికి కడాయిలో ఆయిల్ వేసి హీట్ అయిన తర్వాత మనం కట్ చేసిన బ్రెడ్ పీసెస్ని ఒక్కొక్కటిగా వేసుకొని ఫ్లేమ్ని లో టు మీడియంకి అడ్జస్ట్ చేసుకుంటూ ఈ విధంగా టర్న్ చేస్తూ 2 సైడ్స్ మంచి కలర్ వచ్చేలా ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్ని బ్రెడ్ ముక్కల్ని ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోండి. ఒకవేళ మీకు ఈ స్వీట్తో పాటు ఏదైనా క్రంచీగా తినాలి అని అనిపిస్తే ఈ స్టేజ్లో కొన్ని బ్రెడ్ పీసెస్ని తీసుకొని వీటి మీద కొంచెం pepper powder, chaat masala sprinkle చేసుకొని సెజ్వాన్ చట్నీతో తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. కావాలంటే మీరు ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు మనం అయితే స్వీట్ని ప్రిపేర్ చేసుకుంటున్నాం కాబట్టి స్వీట్ని ప్రిపేర్ చేసుకోవటానికి బ్రెడ్ స్లైసెస్కి కావలసిన షుగర్ సిరప్ని ప్రిపేర్ చేసుకుందాము. ఈ షుగర్ సిరప్ని ప్రిపేర్ చేసుకోవటానికి వేరొక బౌల్లో 1 కప్ షుగరు, 1 కప్ వాటర్ని యాడ్ చేసుకొని హీట్ చేయాలి. ఈ షుగర్ సిరప్ ఎంత క్వాంటిటీలో మనం షుగర్ని తీసుకుంటున్నామో అదే క్వాంటిటీలో వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఒకవేళ మీరు స్వీట్ ఎక్కువగా తినేవారైతే 1 కప్కి 3/4 కప్ వాటర్ని యాడ్ చేసుకోండి. అంటే కొంచెం వాటర్ని తగ్గించుకోండి. ఇందులో ఇలాచీ పౌడర్ని యాడ్ చేసి మిక్స్ చేసుకోండి. చూసారు కదా ఈ సిరప్ ఏ విధంగా థిక్ అయిందో. ఈ సిరప్ ఎలా ఉండాలి అంటే గులాబ్ జామూన్కి ప్రిపేర్ చేసే సిరప్ కన్నా కొంచెం థిక్గా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న స్లైసెస్ని ఇలా ఈ సిరప్లో వేసుకొని బ్రెడ్కి బాగా పట్టేలా టర్న్ చేస్తూ డిప్ చేసుకోవాలి. ఇదే విధంగా అన్ని బ్రెడ్ పీసెస్ని వేసుకొని జస్ట్ 1 మినిట్ ఉంచి డిప్ చేసి పక్కన పెట్టుకోండి. చూసారు కదా ఎంత షైనీగా ఉందో. మీకు కోవా ప్రిపేర్ చేసుకునే టైం లేకపోతే ఇంతవరకు రెడీ చేసుకొని ఇలా తిన్నా కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు మనం కోవాని ప్రిపేర్ చేసుకోవటం కోసం ఒక ప్యాన్లో 1 కప్ మిల్క్, హాఫ్ కప్ వరకు మిల్క్ పౌడర్ని యాడ్ చేసుకొని లంప్స్ లేకుండా అంటే ఉండలు కట్టకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది మీరు స్టవ్ ఆఫ్ చేసి మిక్స్ చేసుకోండి. ఆ తర్వాత ఇందులోనే 1 టేబుల్ స్పూన్ వరకు గీని యాడ్ చేసుకొని మిక్స్ చేసి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకోండి. ఇలా కొంచెం థిక్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోనే మనం డిప్ చేయగా మిగిలిపోయిన షుగర్ సిరప్ని వేసుకుంటే సరిపోతుందండి. దీనిలో ఎక్స్ట్రా షుగర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ బ్రెడ్స్కి షుగర్ బాగా పట్టి ఉంటుంది కాబట్టి జస్ట్ కోవా స్వీట్గా ఉండటం కోసం మిగిలిన సిరప్ని వేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత ఇలా కంటిన్యూస్గా మిక్స్ చేసుకోవాలి. పాన్ సైడ్స్కి అంటిన క్రీమ్ని మిడిల్లోకి వచ్చేలా ఈ విధంగా థిక్ అయ్యేలా మిక్స్ చేస్తూ ఉండాలి. జస్ట్ మనం కోవా స్వీట్గా ఉండటం కోసం మిగిలిన సిరప్ని వేసుకుంటే సరిపోతుందండి. చూసారు కదా, ఆల్మోస్ట్ కోవా రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి 2 మినిట్స్ ఇలా మిక్స్ చేసి పక్కన పెట్టుకోండి. మీరు కోవాలో మిల్క్ పౌడర్ ఇష్టం లేకపోతే అచ్చం మిల్క్తోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. మిల్క్ పౌడర్ వేయటం వలన కోవా అనేది తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు ఇష్టం లేకపోతే మిల్క్ పౌడర్ని స్కిప్ చేసి ఓన్లీ మిల్క్తో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఫైనల్గా షుగర్ సిరప్లో డిప్ చేసి పెట్టుకున్న బ్రెడ్కి కోవాని ఈ విధంగా ఫుల్గా అప్లై చేసి వేరొక బ్రెడ్ పీస్తో కవర్ చేస్తూ ప్రెస్ చేయాలి. ఇలా సైడ్స్న కోవాని ఫింగర్తో ప్రెస్ చేసుకుంటూ ఈ విధంగా యాజ్ it ఈజ్గా బ్రెడ్ పీసెస్ని రెడీ చేసుకోవాలండి. అంతే, స్వీట్ రెడీ అయిపోయిందండి. ఈ స్వీట్ 3 to 4 days అయినా చాలా ఫ్రెష్గా ఉంటుంది. మీ ఇంట్లో ఏదైనా స్పెషల్ అకేషన్ అయినప్పుడు లేదా మీకు సంథింగ్ స్పెషల్గా స్వీట్ తినాలనిపించినప్పుడు ఇలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో తక్కువ టైంలో ఎక్కువ టేస్టీగా ఉన్న ఈ బ్రెడ్ కోవా టోస్ట్ని ప్రిపేర్ చేసుకొని తింటూ స్పెషల్ మూమెంట్స్ని ఎంజాయ్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. వీడియో నచ్చిందా అయితే లైక్ చేసి కమెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో యూనిక్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching Beeravalli vlogs.